Hi guys, welcome to my channel. ఈ రోజు ఈ వీడియోలో తమ్నెల్లో చూసినట్టే ఫ్రీ ఫైర్ ఆడడానికి ఏ ఫోన్ కొనాలి, ఈ క్వశ్చన్ మీ అందరిలో ఎప్పుడోకప్పుడు ఏదో సందర్భంలో వచ్చే ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఫ్రీ ఫైర్ ఆడడానికి ఫోన్ కొనుక్కుందామని మన మొబైల్ షాప్కి వెళ్తాం. మొబైల్ షాప్లో చాలా అంటే చాలా బ్రాండ్లకు సంబంధించిన ఫోన్లు అయితే ఉంటాయి. ఆడేదో ఒకటి చూపిస్తాడు, మనం ఏదో ఒకటి కొనేసుకుని వచ్చేస్తాం. ఒకటి అనుకుని వెళ్తాం, ఒకటి జరిగిపోతూ ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్ మీ లైఫ్లో మీరు ఏదో రోజు ఫేస్ చేసే ఉంటారు. అయితే ఈ రోజు ఈ వీడియోలో ఫ్రీ ఫైర్ ఆడడానికి ఏ ఫోన్ కొనాలి అన్న క్వశ్చన్కి ఆన్సర్ నేనైతే ఇవ్వబోతున్నాను. Like, share and subscribe. So చివరి వరకు చూడండి ఈ వీడియో, మీకు కట్టం క్లియర్గా క్లారిటీ అయితే వస్తుంది. So let's begin our video. So guys, మన ఫోన్లో గేమ్ రన్ చేయడానికి కొన్ని రిక్వైర్మెంట్స్ అనేవి అవసరం. అందులో ముందుగా ప్రాసెసర్, తర్వాత ర్యామ్ అండ్ స్టోరేజ్, తర్వాత స్క్రీన్ రిఫ్రెష్ రేట్, తర్వాత బ్యాటరీ. ఈ నాలుగు రిక్వైర్మెంట్స్ని బేస్ చేసుకుని మన ఫోన్లో గేమ్ రన్ అవడం అయితే జరుగుతుంది. ముందుగా ప్రాసెసర్. ప్రాసెసర్ వచ్చేసరికి మనకి 2.5 గిగాహెర్ట్జ్ నుండి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా గేమ్ రన్ అవడం అయితే జరుగుతుంది. ప్రాసెసర్ మినిమం 2.5 గిగాహెర్ట్జ్ ఉండేలా చూసుకోండి. తర్వాత వచ్చేసరికి RAM and storage. RAM and storage వచ్చేసరికి ర్యామ్ వచ్చేసరికి 8 GB RAM, storage వచ్చేసరికి 256 GB storage ఉండేలా చూసుకోండి. ర్యామ్ అండ్ స్టోరేజ్లో కొన్ని మోడల్స్ ఉంటాయి, ఏదైనా పర్లేదు. తర్వాత వచ్చేసరికి screen refresh rate. Screen refresh rate వచ్చేసరికి 60 హెర్ట్జ్ నుండి 120 హెర్ట్జ్ ఉండేలా చూసుకోండి. తర్వాత వచ్చేసరికి బ్యాటరీ. బ్యాటరీ వచ్చేసరికి 5000 mAh plus ఉండేలా చూసుకోండి. 5000 mAh కన్నా ఎంత ఎక్కువ ఉంటే అంతసేపు మనం గేమ్ ఆడొచ్చు, అంతసేపు బ్యాటరీ వచ్చుద్ది. సో ఫ్రెండ్స్, మనకి ఫోన్లో ఉండే ప్రాసెసర్ని రెండు బ్రాండ్లు అయితే తయారు చేస్తాయి. ఫస్ట్ వచ్చేసి స్నాప్డ్రాగన్, సెకండ్ వచ్చేసి మీడియాటెక్. సో స్నాప్డ్రాగన్ ప్రాసెసర్లో 778 నెంబర్ ఉన్న ప్రాసెసర్ కానుండి పైన ఎంత ఉన్నా పర్లేదు, 8 Gen 3, 8 Elite ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. మీడియాటెక్ ప్రాసెసర్స్ వచ్చేసరికి మీడియాటెక్ 7200, 7300 ప్లస్ ఉండేలా చూసుకోండి. మినిమం 7300 ప్లస్ ఉండేలా చూసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు వీడియోని ఇక్కడ వరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫ్రీ ఫైర్ ఆడడానికి ఏ ఫోన్ కొనాలో తెలియక కన్ఫ్యూజన్లో ఉన్న మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో 3 గిగాహెర్ట్జ్ ఉన్న ప్రాసెసర్తో వచ్చే ఫోన్స్ గురించి మాత్రమే చెప్తాను. మీకు 2.5 గిగాహెర్ట్జ్ ఉన్న ప్రాసెసర్తో వచ్చే ఫోన్స్ గురించి కావాలంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, మీకోసం ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, 3 గిగాహెర్ట్జ్ ప్రాసెసర్ నుండి 8 GB RAM, 256 GB storage ఉండే ఫోన్స్ ఒక్కొక్క బ్రాండ్ నుండి ఒక ఫోన్ అయితే సజెస్ట్ చేస్తాను. నేను ఈ వీడియో చేసేసరికి ఈ ఫోన్స్ అయితే బెస్ట్ అనమాట. నెక్స్ట్ ఇంకొక 6 మంత్స్ తర్వాత మళ్ళీ వీడియో అయితే చేస్తాను, అప్పుడు ఆ వీడియోని కన్సిడర్ చేయండి, సరేనా? ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒక్కో బ్రాండ్ నుండి ఏ ఫోన్ ఎంత రేట్లో వస్తుందో కూడా స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేస్తాను. అన్ని ఫోన్స్ మ్యాక్సిమం 40,000 కన్నా బిలోనే ఉంటాయి. దసరా సేల్లో ఇవి ఇంకా తక్కువకే వస్తాయి. సో ముందు వచ్చేసి ఓపో బ్రాండ్ నుంచి ఓపో రెనో 13 ఉంది, 35,000కి వస్తుంది. వివో బ్రాండ్ నుండి వివో T3 ultra ఉంది, 29,000కి వస్తుంది.
రియల్మీ బ్రాండ్ నుండి రియల్మీ GT 6 ఉంది, 31,000కి వస్తుంది. ఇన్ఫినిక్స్ బ్రాండ్ నుండి ఇన్ఫినిక్స్ GT 30 Pro ఉంది, 27,000కి వస్తుంది. ఐక్యూ బ్రాండ్ నుండి ఐక్యూ నియో 10 ఉంది, 34,000కి వస్తుంది. పోకో బ్రాండ్ నుండి పోకో X7 Pro ఉంది, 24,000కి వస్తుంది. సో ఫ్రెండ్స్, లాస్ట్ 3 ఫోన్స్ అయితే గేమింగ్ ఫోన్స్ అనమాట. వీటిలో కెమెరా కాంప్రమైజ్ అయితే అవ్వాల్సి ఉంటుంది. మిగిలిన 3 ఫోన్స్ అయితే ఆల్రౌండ్ ఫోన్స్ అనమాట. ఇప్పుడు మీకు కరెక్ట్ అండ్ క్లియర్గా ఒక క్లారిటీ అయితే వచ్చిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, చివరిగా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ముందు మీరైతే గేమింగ్ స్కిల్స్ అయితే పెంచుకోండి. మీకున్న గేమింగ్ స్కిల్స్కి మీ ఫోన్ మ్యాచ్ అవ్వట్లేదని మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడైతే ఫోన్ కొనే ఆలోచన అయితే పెట్టుకోండి. మీ దగ్గర మంచి ఫోన్ ఉండి మీ దగ్గర స్కిల్స్ లేకపోతే బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. I hope you all understand this. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.